రైట్, ఇక వైసీపీ నేత Ambati Rambabu మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఇప్పుడు ఇవాళ ప్రత్యేకంగా ఈ సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, మా దగ్గర నుంచి చాలామందిని తీసుకుపోతున్నారనే ఉద్దేశంతో మా పార్టీ తరపున ఉన్నటువంటి కార్పొరేటర్ని మేము క్యాంప్ పెట్టుకున్నాం. చిత్రం ఏంటంటే పదకొండు మంది గెలిచినటువంటి వాళ్ళు కూడా క్యాంప్ పెట్టారు. ఆ క్యాంపులు ఎవరున్నారు? ఫ్యాను గుర్తు మీద గెలిచిన వాళ్ళు ఉన్నారు. సరే, గ్లాసు గుర్తు మీద గెలిచిన వాళ్ళు, సైకిల్ గుర్తు మీద గెలిచిన వాళ్ళు ఉంటే పర్లా, ఫ్యాను గుర్తు మీద గెలిచిన వాళ్ళని కూడా తీసుకెళ్ళి అక్కడ పెట్టుకునే కార్యక్రమం చేస్తున్నారు. మేము క్యాంప్ పెట్టడం అంటే క్యాంప్ పెట్టడం అంటే అర్థం ఏంటంటే, కోడి పిల్లల్ని కాపాడుకుంటుందే గెద్ద నుంచి రెక్కలు పెట్టి పైన గెద్ద తిరుగుతుంటే రెక్కల కింద కోడి పిల్లల్ని కనపడకుండా కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది కోడి, ఎక్కడ గెద్ద తన్నుకుపోతుందని. మా పరిస్థితి కోడి పిల్లల్ని కాపాడుకున్నట్టుగా మేము కాపాడుకోవాలనుకుంటే గెద్దల్లాగా వారు తన్నుకుపోవాలనేటువంటి ఒక విష ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద వాద ప్రతిపాదనలు కూడా జరిగే ఆ మధ్యన ఎమ్మెల్యేలే సాక్షాత్తు ఇళ్ళకి వెళ్ళిపోయి వాళ్ళు కండవాలేస్తున్నారు. ఆఫీసుకి పిలిచి కాదు, ఇంటికాడ కండవాలేసేస్తున్నారు. ఇదేందే బాబు ఈ స్వా ఈ స్వామి ఇదేం ఘోరమయ్యా అంటే కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా మాట్లాడారు. మేమేమీ వాళ్ళని తీసుకోవట్లేదు, వాళ్ళే మేము వచ్చేస్తాం మేము వచ్చేస్తాం మేము వచ్చేస్తాం అంటే వద్దబ్బాయి మీరు మీరు అందరూ మంచోళ్ళు లేరు, కొంతమందిని ఎన్నుకుని మేము తీసుకుంటున్నాం అని చెప్పేసి ఒక మాట చెప్పారు. మరి అలాంటప్పుడు క్యాంప్ ఎందుకు పెట్టారండి? ఎమ్మెల్యేలు ఏం మాట్లాడాలా, పెమ్మసాని చంద్రశేఖర్ గారు మాట్లాడారు. నేను ఇక్కడ ఇంకొక విషయాన్ని పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా, కేంద్ర మంత్రివర్యులు వారికి కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. chandrababu నాయుడు గారు ఏమన్నారు మొన్న ఈ మధ్యనే? రాజ్యసభ సభ్యులు ఎవరైనా వస్తే, ఎమ్మెల్సీలు ఎవరైనా వస్తే, ఎవరైనా పార్టీ మారదలుచుకుంటే వారి పదవులకు రాజీనామా చేసి రావాల్సిందే, మా పాలసీ ఇది, నైతిక విలువలు కట్టుబడ్డాం అని సొరకాయలు కోసినట్టు కోసాడుగా chandrababu నాయుడు గారు. మరి మీరేంటిది? పార్టీ మారిన మారమని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? మీరే ఎందుకు దాన్ని పెచ్చకండ వేస్తున్నారు? దీనికి సమాధానం చెప్పాలి. chandrababu నాయుడు గారి విధానం వేరు, పెమ్మసాని చంద్రశేఖర్ గారి విధానం వేరా? రాజీనామా చేసి తీసుకెళ్ళండి, మళ్ళీ పోటీ పెట్టుకోండి. ఏమిటి అన్యాయం? ఇది సరైనటువంటి విధానం కాదు అనేది చాలా స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను. మరొక అంశం ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, పెమ్మసాని చంద్రశేఖర్ గారు మొత్తం మనకి ఐదు వందల నలభై రెండు మంది పార్లమెంట్ సభ్యులు, అందరిలోకి ధనవంతుడు. మొత్తం ఇండియాలోనే ఐదు వేల కోట్ల రూపాయలు వైట్ మనీ చూపించాడు. అఫ్కోర్స్ వైట్ మనీ ఆయన దగ్గర ఉంది, కానీ బ్లాక్ మనీ chandrababu నాయుడు దగ్గర ఎక్కువ ఉందనుకోండి, అది వేరే విషయం.